Modi is a dictator and Modi's return would be a disastrous. చాలా పెద్ద స్టేట్మెంట్.
కెటాస్ట్రఫీ అండి, it's a catastrophe I'm telling you. అంటే చూడండి, ఇద్దరు ముఖ్యమంత్రులు జైల్లో ఉన్నారు.
జనరల్ ఎలక్షన్ జరుగుతున్న టైంలో ఇద్దరు ముఖ్యమంత్రులు సీటింగ్లో సీట్లో ఉన్నట్టు ఇద్దరు ముఖ్యమంత్రులు జైల్లో ఉన్నారు.
ముఖ్యమంత్రులు జైల్లో ఉన్నారు. అనేక మంది పౌర సమాజంలో కార్యకర్తలుగా పనిచేసేటటువంటి వాళ్ళు, మాట్లాడేటువంటి వాళ్ళు, రాసేటటువంటి వాళ్ళు, విభేదించేటువంటి వాళ్ళు జైల్లో ఉన్నారు. బెయిల్ లేదు వాళ్ళకి. మన పార్లమెంట్ ఉందండి. పార్లమెంటు చరిత్రలో ఈ దేశంలోనే కాదు ఏ దేశంలో అయినా సరే నూట నలభై పైచిలుకు ఎంపీలని బహిష్కరించి సస్పెండ్ చేసి బిల్లును పాస్ చేసింది ఎక్కడ ఉందండి? అది అది మన ప్రజాస్వామ్యం అంటారు, డిక్టేటర్షిప్ అంటామా దాన్ని? ఒకటి. రెండోది, మనం మూడు ముఖ్యమైనటువంటి వ్యవసాయ చట్టాలను చేసుకున్నామండి. వ్యవసాయం మన దేశంలో చాలా ముఖ్యమైనటువంటి రంగం. దగ్గర దగ్గరగా నలభై యాభై శాతం మధ్య శ్రామికులంతా కూడా వ్యవసాయ రంగంలో ఉన్నారు. ఇంత ముఖ్యమైనటువంటి చట్టాలు రంగం మీద చట్టాలు చేసినప్పుడు అవి మంచివా చెడ్డవా వేరే చర్చ. అది చట్టాలను చేస్తూ ఉన్నారు. చట్టాలను చేయడానికి పార్లమెంట్లో మూడు చట్టాలు కనీసం మూడు నిమిషాలు కూడా చర్చ లేకుండా చేయడం అంటే అది అది ప్రజాస్వామ్యమా? సరే, చట్టాల్ని వ్యతిరేకించినటువంటి రైతులు వాళ్ళ వాళ్ళ బతుకు తెరువుల మీద ప్రభావం పడుతోందని వ్యతిరేకించినటువంటి వాళ్ళని కొట్టారు, తిట్టారు, పీల్చారు, కాల్చారు, కంచెలు వేశారు, నానా మాటలు అన్నారు కదా, దేశద్రోహులు అన్నారు, ఖలిస్తానీలు అన్నారు, టుకుడే టుకుడే గ్యాంగ్ అన్నారు, విదేశీ ఏజెంట్లు అన్నారు, రకరకాలుగా అన్నారు. అన్నీ సరిగ్గా పంజాబ్ ఎలక్షన్కి కొన్న కొన్ని రోజుల ముందు వాటిని ఉపసంహరించుకుంటా ఉన్నారు. ఆ తీర్మానం కూడా మూడు నిమిషాలు కూడా చర్చ లేకుండా తీర్మానం పాస్ చేశారంటే ఈ చట్టాలని పెట్టినప్పుడు ఎందుకు పెడుతున్నాము, దేనికోసం పెడుతున్నాము, ఎలా పెడుతున్నాము, దీనివల్ల ఉపయోగం ఏంటి, మంచి ఏమిటి, చెడ్డ ఏమిటి అనేటువంటి వివరణ లేకుండా, చర్చ లేకుండా పాస్ చేశారండి. నా అభిప్రాయంతో మీరు ఏకీభవించకపోతే మీకు నేను నచ్చ చెప్పడం, లేదా మీరు నాకు నచ్చ చెప్పడం, లేదా మధ్య మార్గాన్ని కనుక్కుని ఇలా కాదు నీది అందులో నువ్వు చెప్పింది ఇది బాగుంది, నేను చెప్పింది ఇది బాగుంది, ఈ రెండు కలిపి చేసుకుందాం అనడం. అందు అందుచేత మనం ఏర్పాటు చేసుకున్నాం ప్రజాస్వామ్యం, చట్టసభలు ఇవన్నీ. అదంతా కాకుండా చేస్తున్నారంటే అది నియంతృత్వమా ప్రజాస్వామ్యమా?
మరి డిజాస్టర్స్ అని ఎందుకు అన్నారు? అంటే వస్తే డిజాస్టర్స్ అని ఎందుకు అన్నారు?
డిజాస్టర్ ఎందుకన్నారంటే ఇప్పుడు ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేసి ఇది ఇదొక హిందూ రాజ్యంగా తయారు చేయాలి అనేటువంటిది ఒకటి. ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మీద కనీస అవగాహన లేకుండా డిమానిటైజేషన్ లాంటిది అమలు చేసినటువంటి ప్రభుత్వం, పార్టీ. అంటే ఇప్పుడు నల్లధనం అంటే ఎలా ఉంటుంది? నల్లధనం ఎలా ఉంటుందండి? నల్ల నల్లగా ఉంటుందా? ఉండదు కదా. అది క్యాష్లో ఉండదు కదా, బంగారంలో ఉంటుంది, ఇళ్లలో ఉంటుంది, స్థలాల్లో ఉంటుంది, ఇంకో దాంట్లో ఉంటుంది, ఇంకో దాంట్లో. భారతదేశం యొక్క ఆర్థిక సమస్యల మీద అవగాహన లేనటువంటి వారు వీరు మళ్ళీ అధికారంలోకి వస్తే ఒక మతానికి, ఒక ప్రాంతానికి, ఒక భాషకి ఒక రకమైనటువంటి ఆర్థిక ఆలోచనకి, అంటే ఆ ఆర్థిక ఆలోచన ఏంటో కూడా చెప్తాను మీకు. ఒక వంద మంది కుబేర్లు ఉంటే చాలు, మిగతా వాళ్ళంతా ఎలా పోయినా పర్వాలేదు. ఈ ఇలా ఎలా పోయినా పర్వాలేదు అనే వాళ్ళకి ఒక ఐదు కిలోల ఆహార ధాన్యాలు మేము మొహాన పారేస్తాం, మా వాళ్ళకి మాత్రం ఐదు ఎయిర్పోర్ట్లు ఇస్తాం అనేటువంటి ఒక ఆలోచనతో వెళ్తున్నారు. అంచేత వీళ్ళు కనుక వస్తే ఈ దేశం చాలా చాలా నష్టపోతుంది. ప్రజల మధ్య ఇన్నాళ్ళు సుహృద్భావంతో ఉన్నటువంటి సముదాయాల మధ్య ఒక ఘర్షణ, ఒక ద్వేషపూరితమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చారనంటే ఈ దేశం మండిపోదండి. ఇప్పుడు మణిపూర్లో ఏం జరుగుతుందో అన్ని రాష్ట్రాల్లోనూ అదే జరుగుతుంది.